ఎవరో ఒక ఆయన్ని పెట్టుకున్నాం, ఆయన బాగా బిజీగా ఉండడం వల్ల ఆయన ఎప్పటికో ఇచ్చారు స్క్రిప్టు, అది నాకు పనికి రాలేదు. ఎందుకంటే నా సినిమా స్క్రిప్ట్ రెడీ అయిపోయి నేను షూటింగ్ వెళ్ళబోతున్నాను నెక్స్ట్ వీక్.
ఓకే
ఆ టైంలో ఆ స్క్రిప్ట్ పక్కన పారేయాల్సి వచ్చింది.
సార్, ఇప్పుడు అన్వేషణ సినిమా ఇట్లా స్టార్ట్ అవ్వగానే టైటిల్స్, ఫస్ట్ టైటిల్ కార్డ్ పడగానే జనరల్గా thanks కార్డులు ఒక ఏడెనిమిది మంది పేరు టకటకటక వచ్చేసి రెండు రెండు టూ టూ త్రీ త్రీ సెకండ్స్లో అటు వెళ్ళిపోతుంటాయి. మీరు thank you కార్డ్స్కి చాలా టైం వెచ్చించారు. స్టార్టింగ్లో వీళ్ళకి thanks, వాళ్ళకి thanks అని. ఈ టైటిల్ నాకు ఇచ్చిన వాళ్ళకి thanks అని ఒకళ్ళకి చెప్పారు, అన్వేషణ టైటిల్ ఇచ్చిన వాళ్ళకి.
అవును,
సో ఏంటి sir, is there any specific reason?
సాయం చేసిన ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞతలు అయి ఉండాలి కదా, అలా కృతజ్ఞతలు చెప్పాను.
అవును,
అంతేకాకుండా చదువుకోవడానికి వీలయ్యేంత లెంగ్త్లు కూడా పెట్టాను ఆ కార్డులకి. మీరు బహుశా దాని గురించి కొంత అడుగుతారు,
అదే అంటున్నా, అంతసేపు పెట్ట జనరల్గా పెట్టరు thanks card ఇట్లా వచ్చి అటు వెళ్ళిపోతుంది.
అంటే ఆ రీడింగ్ లెంగ్త్ కావాలి కదా.
అండ్ ఫస్ట్ టైం అనుకుంటాను తెలుగు సినిమా చరిత్రలో పాటలని ఎకోతో వినండి అని పెట్టిన సినిమా అన్వేషణ నేను చూసింది. నలభై ఏళ్ల క్రితం మీకు ఆ థాట్ ఎట్లా వచ్చింది సార్, ఇది ఎకోతో వినాలి?
దాని స్టీరియో మిక్స్ అలా ఉందండి.
ఓకే,
ఆ గొప్పతనం ఇళయరాజా గారిది. ఆయన ప్రతి సౌండ్ వినబడేలాగా సౌండ్ డిజైన్ చేస్తారండి. అంటే మ్యూజిక్ స్కోర్ అలా రాస్తారు ఆయన. అవి అంత బాగా విన్న నేను మోనోలో కాకుండా ఇలా వింటే, స్టీరియోలో వింటే బాగుంటుంది. చాలామంది నాకు కొన్ని కొన్ని పాటలు పంపిస్తూ హెడ్ ఫోన్లో వినండి అని పెడుతుంటారు, ముఖ్యంగా తమిళియన్స్.
అవును.
మా మ్యూజిక్ కండక్టర్ ఉన్నాడండి జోసఫ్. నేను మ్యూజిక్ డైరెక్టర్గా చేసిన సినిమాలకు ఆయనే కండక్టర్. ఆయన ఏదన్నా ఒక పాట నేను ట్యూన్ చేసి పంపించాను అనుకోండి, రికార్డ్ చేసి నాకు పంపిస్తూ ఇది హెడ్ ఫోన్లో వినండి అని మెసేజ్ పెడతాడండి. అది ఆ క్లారిటీ వేరే
కానీ అది ఈ మధ్యకాలంలో బాగా వింటున్నాం. మీరు నలభై ఏళ్ల క్రితం మీకు ఆ థాట్ రావటం అన్నది.
ఏమో అనిపించింది అలాగా.